గుడిలో కావ్య పాపని ఎత్తుకోవడంతో కావ్యకి తెలియని అనుభూతి కలుగుతూ ఉంటుంది. తను నా పాపే అని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా చూస్తున్న ధర్మేంద్ర రుద్రాని వాళ్ళు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా ధర్మేంద్ర కావ్య దగ్గరికి వెళ్ళి పాపని నా పాప నాకు ఇచ్చేయండి ఇచ్చేయండి అని చెప్పి లాక్కుంటూ ఉంటాడు. అదేంటి ఎందుకు అలా లాక్కుంటున్నారు అని ధర్మేంద్ర వల్ల భార్య తులసి వచ్చి, ఏంటండి పాప ఏడుస్తుంటే తనని కాసేపు ఆడించమని ఇచ్చాను, ఊరడిస్తే కూడా తప్పేనా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు రా ముందు, మీటింగ్ ఉంది వెళ్ళాలని చెప్పాను కదా, పద పద వెళ్ళాలి అని చెప్పి హడావిడిగా తులసిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. పాపని ఎత్తుకొని ఉండడం వల్ల పాప చేతి మీద ఉన్న పుట్టుమచ్చ కావ్య చూసేసి తను నా పాపేనా నా పాపే అని అనుకుని వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఇంకా ధర్మ ధర్మేంద్ర తులసిని లాక్కుని తీసుకుని వెళ్ళి కారులో ఎక్కించుకొని స్పీడ్గా వెళ్ళిపోతాడు. కాసేపు ఫాలో అయిన కావ్య అలసిపోయి గేట్ పట్టుకొని ఇంకా కింద పడిపోయేలాగా చూస్తూ, అయ్యో నా పాప నాకు దేవుడు చూపించాడు కానీ ఇలా దూరం చేశాడేంటి, నా పాప నేను ఎలా కలుసుకోవాలి, ఎలా కనిపెట్టాలి అని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అదంతా చూస్తున్న రుద్రాని, నువ్వు ఎప్పటికీ కలుసుకోలేవు, నీ పాప నీకు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే ఇంకా అని అనుకుంటూ ఉంటుంది.